ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ మెట్ల గురించి, అంటే ఆ డూప్లెక్స్ మెట్లు కానీ, ఇంటి లోపల మెట్లు కానీ, బయట మెట్లు కానీ ఏ విధంగా ఉండాలి, ఎన్ని ఉండాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది చాలా చోట్ల విజిట్ వెళ్ళిన, నేను విజిట్ వెళ్ళిన చోట చాలా మంది, కొంతమంది సార్ మెట్లు సరి సంఖ్యలో ఉండాలని కొంతమంది అంటున్నారు, బేసి సంఖ్యలో ఉండాలని కొంతమంది అంటున్నారు. కాబట్టి ఏది మంచిది, మీరు ఏది చెప్తారని అడిగారు. కాబట్టి ఈ వీడియోలో మనము దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనము మెట్లు అనేది ఎప్పుడైనా సరే వాస్తు ప్రకారము సరి సంఖ్యలో ఉండాలి అని మన పూర్వీకులు కొన్ని శాస్త్రాలు అయితే ఖచ్చితంగా సరి సంఖ్యలో మెట్లు ఉండాలనేది ఉందండి. ఇది మనం తీసేసేది అయితే కాదు. కాకపోతే కాకపోతే ఇప్పుడు కట్టే మెట్లకు ఆ అంటే ఈ సరి సంఖ్య బేసి సంఖ్య అనేది కుదరదండి. ఎందుకంటే ఇప్పుడు కట్టే మెట్లు ఏ విధంగా అంటే చాలా అంటే బాగా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి చాలా అద్భుతంగా మెట్లు నిర్మిస్తున్నారండి. వాళ్ళు ఇంటికి పెట్టే ఖర్చులో దాదాపు ఈ మెట్లకి ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు. కాబట్టి అప్పుడు సరి సంఖ్యలో ఉండాలి, బేస్ సంఖ్యలో ఉండాలని మెట్లు అన్నప్పుడు అప్పుడు వేరండి. ఆ కాలంలో మెట్లు వేరు, ఈ కాలంలో ఇవి వేరే విధంగా, అంటే మనకు ఎక్కేకి ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో చాలా మంది ఎక్కువగా ఈ మెట్లు నిర్మించుకుంటున్నారు. ఇది ఇప్పుడు మనము ఇది తూర్పు అనుకుంటాం, దక్షిణ, పడమర, ఉత్తరం ఈ విధంగా అనుకున్నప్పుడు మనము మెట్లు అనేది ఈ తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా తూర్పు ఆగ్నేయంలో మెట్లు పెట్టుకుంటాము, ఇది బాగానే ఉంటుంది. కాకపోతే మనము ఎక్కడ ఇది పొరపాటు చేస్తున్నారంటే చాలా మంది ఈ మెట్లు అనేది సింహద్వారానికి ఎదురుగా వచ్చి, అంటే అది చిన్న ఇల్లు అయినప్పుడు ఈ మెట్లు అనేది సింహద్వారం వరకు వస్తూ ఉన్నాయి, అంతవరకు రాకుండా ఈ తూర్పు మధ్యస్థానానికి ఆగిపోయే విధంగా ఈ స్టెప్స్ పెట్టుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇంకొకటి, ఈ మెట్లు అనేది కూడా ఇది ఒక్క రోజు కాదండి లైఫ్, ఎందుకంటే ఇల్లు ఉన్నంత వరకు ఈ మెట్లు ఉంటాయి కాబట్టి ఈ మెట్లు అనేది చాలా హైట్ గా కొన్ని చోట్ల అంటే ఆ స్థలము చిన్నదై ఉన్నప్పుడు, ఆ ఇల్లు చిన్నదై ఉన్నప్పుడు ఆ మెట్లు ఎక్కువగా సింహద్వారానికి ఎదురుగా వస్తాయనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఒక్కో స్టెప్ అడుగు కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారండి. అంటే ఒక్కో హై మెట్టు హైట్ వచ్చేసి ఒక అడుగు హైట్ మెట్టు పెట్టి ఎక్కే వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ఇది చాలా ఇబ్బంది అవుతుందండి. వీటి నుంచి ఏదో ఒక వయసు ఉన్నంత వరకు ఈ మెట్లను ఎక్కొచ్చు, అంతేకాని దాదాపు నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఈ మెట్లు ఎక్కాలంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఖచ్చితంగా వస్తాయండి. కాబట్టి అలా పెట్టుకోవద్దండి మెట్లు. ఎంతైనా సరే ఒక హాఫ్ ఫీట్ వచ్చే విధంగా మెట్లు పెట్టుకోండి. అంటే సిక్స్ ఇంచెస్ మెట్టు హైట్ ఉంటే మనకి ఎక్కడానికి దిగడానికి ఇబ్బంది ఉండదండి. ఆ విధంగా పెట్టుకోండి, అంతేగాని ఇక్కడ సరి సంఖ్య బేసి సంఖ్య అని మాత్రం చూసి మీరు మెట్లు హైట్ రావడము లేదా చాలా డౌన్ చేయడము ఈ విధంగా మాత్రం చేసుకోవద్దండి. మెట్లు అందరికీ ఎక్కే విధంగా, అందరికీ అనుకూలంగా, ముసలి వాళ్ళు కూడా ఆ మెట్లు ఎక్కి పైకి పోయి మళ్ళీ కిందికి వచ్చే విధంగా వాళ్ళకి ఎటువంటి మోకాలు నొప్పులు రాకుండా ఉండే విధంగా మెట్లని హైట్ నిర్మించుకోండి. అంతేకాని సరి సంఖ్య పెట్టాలి, బేసి సంఖ్య పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ మెట్లని చాలా డిస్టర్బ్ చేసుకుంటున్నారండి. ఈ విధంగా చేసుకుంటున్నారు. లేదు మాకు ఖచ్చితంగా సరి సంఖ్యలోనే కావాలి, బేసి సంఖ్యలో వద్దు, ఎందుకంటే మాకు అలానే చెప్తున్నారు అని మీరు అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ మెట్లు ఈ కింద నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఒక ల్యాండింగ్ ఉంటుందండి. అంటే ఆగ్నేయంలో ఒక ల్యాండింగ్ ఉంటుంది. ఈ ల్యాండింగ్ వదిలిపెట్టి మీరు ఇక్కడ మెట్లు అనేది సరి సంఖ్యలో పెట్టుకోండి. అంతేగాని ఈ ల్యాండింగ్ తో కలుపుకొని అంటే ఇంక్లూడింగ్ స్టేర్ కేస్ వచ్చేసి ఈ విధంగా ఆ సరి సంఖ్యలో రావాలనే ఉద్దేశంతో చాలా మంది పెడుతున్నారు. కాదండి, ఇప్పుడు ఈ ల్యాండ్ అనేది వదిలేసిన తర్వాత మాత్రమే ఈ ఎక్కే మెట్లు ఏవైతే ఉంటాయో ఇవి సరి సంఖ్యలో పెట్టుకోండి. ల్యాండింగ్ మీదకి ఎక్కేది మనకి లెక్క లేదండి, అది మెట్టు కిందకి రాదు. కాబట్టి ఈ మెట్లు మాత్రమే సరి సంఖ్యలో పెట్టుకోండి. ఆ విధంగా ల్యాండింగ్ ఎక్కిన తర్వాత తిరిగి మళ్ళీ క్లాక్ వైజ్ లో మనం పైకి వెళ్ళేటప్పుడు ఆ ఈ విధంగా ఈ మెట్లు కూడా మనము పైన స్లాబ్ పైకి ప్లాట్ఫామ్ పైకి వచ్చేటప్పటికి ఇవి కూడా సరి సంఖ్యలో ఉండే విధంగా పెట్టుకోండి. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అంతేకాని ఈ మెట్లు అనేది ఇంక్లూడింగ్ స్టేర్ కేస్ ఈ ల్యాండింగ్ తో కలిపి సరి సంఖ్యలో పెట్టుకోవద్దండి. అది ఒకవేళ మీరు సరి సంఖ్యలో పెట్టాలి అనుకుంటే మాత్రం నేను ఈ విధంగా చెప్తున్నాను. నేనైతే ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు, అంతేగాని సరి సంఖ్య బేస్ సంఖ్య అయితే నేను ఎవరికి చెప్పనండి. కాబట్టి లేదు మీకు కంపల్సరీ సరి సంఖ్య కావాలంటే ఈ మెట్లు మాత్రమే సరి సంఖ్యలో పెట్టుకోండి, ల్యాండింగ్ వదిలేయండి. ఈ విధంగా చేసుకోండి. ఇంకోటి, మెట్లు క్లాక్ వైజ్ లో ఉండాలా యాంటీ క్లాక్ వైజ్ లో ఉండాలని అడుగుతున్నారండి. ఈ మెట్లు అనేది ఎటువైపు మెట్లున్నా ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు అండి. క్లాక్ వైజ్ అయినా పెట్టుకోవచ్చు, యాంటీ క్లాక్ వైజ్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనకు అనుకూలంగా మెట్లు పెట్టుకోండి, అంతేగాని ఊరికే ఇబ్బంది పడి క్లా యాంటీ క్లాక్ వైజ్ వస్తున్నాయని దాన్ని ఈ విధంగా తిరిగి ఈ విధంగా ఉత్తరంలో ఉన్నప్పుడు యాంటీ క్లాక్ వైజ్ లో పడతాయని ఉద్దేశంతో ఈ విధంగా చేసుకుంటున్నారు. అలా ఏం చేసుకోవద్దండి. క్లాక్ వైజ్ లో ఉన్న యాంటీ క్లాక్ వైజ్ లో ఉన్న మెట్ల నుంచి ఎటువంటి దోషం అనేది ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదండి. కాబట్టి మీ ఈ మెట్లు అనేది ఎక్కేకి అనుకూలంగా హైట్ తక్కువ ఉండి ఎక్కేకి అనుకూలంగా ఉండే విధంగా చూసుకోండి. ఇంక్లూడింగ్ స్టేర్ కేస్ వచ్చేసి సరి సంఖ్యలో ఉండే విధంగా చూసుకోండి. అంటే ఈ ల్యాండింగ్ కాకుండా మెట్లు మాత్రమే సరి సంఖ్యలో ఉండే విధంగా చూసుకోండి. లేదు మీరు ఈ ల్యాండ్ కలుపుకుంటామంటే బేస్ సంఖ్యలో పడే విధంగా చూసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు పైకి ఎక్కిన స్లాబ్ తర్వాత కూడా స్లాబ్ ను కూడా మీరు కౌంట్ చేసుకుంటామంటే అప్పుడు కూడా బేస్ సంఖ్యలో ఉండే విధంగా చూసుకోండి, సరిపోతుంది. ఈ మెట్ల నుంచి ఈ విధంగా బయట మెట్లు ఈ విధంగా, అలాగే లోపల డూప్లెక్స్ లో మెట్లు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. అది క్లాక్ వైజ్ కావచ్చు, యాంటీ క్లాక్ వైజ్ కావచ్చు. ఈ విధంగా పశ్చిమ మధ్య స్థానంలో కానీ దక్షిణ మధ్య స్థానంలో కానీ ఈ మెట్లు డూప్లెక్స్ మెట్లు ఏవైనా సరే మీరు లోపల ఏ విధంగా చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ దక్షిణ మధ్య స్థానంలో కానీ లేదా ఈ దక్షిణ ఆగ్నేయం వరకు కూడా మెట్లు వేసుకోవచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అదే విధంగా ఈ విధంగా దక్షిణ ఆగ్నేయం వరకు కూడా మెట్లు వేసుకోవచ్చండి. ఈ విధంగా ఉత్తర వాయువు వరకు కూడా లోపల ఈ మెట్లు వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. స్టేర్ కేస్ మీరు ఏ విధంగా అయినా లోపల ఈ భాగాల్లో మాత్రమే మీరు డూప్లెక్స్ మెట్లు పెట్టుకునేందుకు ప్రయత్నించండి. అంతేగాని ఇక్కడ నైరుతిలో వచ్చే విధంగా లోపల మెట్లు పెట్టుకోవద్దండి, ఈశాన్యంలో వచ్చే విధంగా మెట్లు పెట్టుకోవద్దండి. ఈ విధంగా డూప్లెక్స్ మెట్లు పెట్టుకోవాల్సి వస్తే ఈ విధంగా ఆగ్నేయంలో కానీ దక్షిణ మధ్యస్థానం వరకు మీరు ఈ మెట్లు పెట్టుకోవచ్చు. అలాగే పడమర మధ్యస్థానం నుంచి పడమర వాయువు వరకు ఈ డూప్లెక్స్ మెట్లు అనేది పెట్టుకోండి. సరి సంఖ్య బేసి సంఖ్య చూడకండి. మెట్లు అనుకూలంగా ఉన్నాయా లేదా ఎక్కడానికి దిగడానికి ఇది మాత్రమే ఆలోచించండి. కాబట్టి ఈ విధంగా మెట్లు పెట్టుకుంటారని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you, thank you so much.